అందరికీ నమస్తే వెల్కమ్ టు వీడియోస్ ట్రిపుల్ సెవెన్ తెలుగు న్యూస్ ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి పనులు ఐదేళ్ల ముందు ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాయన్న సీఎం చంద్రబాబు ఈరోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసి అనకాపల్లి జిల్లా గాని ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ది అయ్యే పరిస్థితి వస్తుంది ఒక్క అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ఎనబై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది త్రాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పనులు చేసిన ఐదేళ్ల గురిపో ఎక్కడుందో అక్కడే ఉన్నాయి ఏ దొంగలు అక్కడే ఉంది ఏం తమ్ముళ్ళు ఒక్క ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేశారా అని నేను అడుగుతున్నా వీళ్ళు చేసింది గోతులు దువ్వారు గుంతలు తీశారు బాగు చేయలేదు కానీ గుంతలు తీసే పరిస్థితికి వచ్చారు ఈ రోజు మీరందరూ ఆలోచిస్తే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి లెఫ్ట్ మెయిన్ కెనాల్ రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను డెబ్బై రెండు శాతం ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసిన డైనాఫామ్ వాళ్ళు పూర్తయితే దాన్ని గోదావరిలో కలిపేశారు కాల్ఫర్ డ్యాములు డామేజ్ అయినాయి రెండు వేల ఇరవై ఒకటి జూన్ కు నీళ్ళు రావలసిన పోలవరం ఇప్పుడు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు ఈ పోలవరం ఈ రాష్ట్రానికి ఒక వరం ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి నీళ్లు మనం పుచ్చుకోగలిగితే ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది